అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? అసలు వాళ్ళు ఏ పార్టీలు ఉన్నారు? బహిరంగంగానే కాంగ్రెస్ కండువాలు కప్పుకొని సీఎం సార్ తోటి ఫోటోలకు ఫోజులు ఇచ్చిండ్రు. మరి స్పీకర్ సారు గట్లెందుకు నిర్ణయం తీసుకున్నాడు? వాళ్ళు పార్టీ మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నారు అని స్పీకర్ సారు ఎందుకు చెప్తుండు? అసలు ఎవరిది నిజం? వాళ్ళు ఎవరు మారిరా మారలేదా? ఎవరిని పిచ్చోళ్ళని చెప్తున్నారు స్పీకర్ సార్ మీరు?
తెలంగాణలా ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి అంత ఆగమాగం జగన్నాథం లెక్కనే కొడుతున్నది. అవును, స్పీకర్ సారేమో మారలేదు, సరైన ఆధారాలు లేవు అంటాడు. కానీ మీ పార్టీ ఎమ్మెల్యే మన అడ్లూరి లక్ష్మణ్ అన్ననేమో గిట్ల మాట్లాడుతుండు. రెండు రెండు మాటలు మీరే మాట్లాడితే జనం ఎవరిని నమ్మాలి సారు? అగో లక్ష్మణ్ అన్న ఏమంటుండో ఈనుండ్రి.
ఇలా నేను కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ, మా నందయ్య గారు కానీ ఎవరు ఇట్లా మెసేజ్ పెడితే టైం ఇస్తారు ముఖ్యమంత్రి గారు.
అయ్యో లక్ష్మణ్ అన్న, మీరేమో సంజయ్ అన్నను కాంగ్రెస్ లో ఉన్నారు అంటుండ్రు, కానీ స్పీకర్ సారేమో బీఆర్ఎస్ అంటాడు. ఏంది ఇది? జనం ఏమర్థం చేసుకుంటారు? ఏమన్నావు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సంజయ్ జోలికత్తే ఖబర్దారా? అసలు కాంగ్రెస్ పార్టీయే కాదు సంజయ్ అన్న అని జనం అంటుర్రు. కానీ అయినా రెండు మాటలు మాట్లాడి మన సీఎం సార్ నుంచే ఉన్నది పోర్రి అని జనమే అనుకుంటున్నారు. ఇక కండువాలు కప్పి ఫోటోలు దిగితే గిప్పుడేమో మాట మార్చి అవి దేవుడు కండువాలు అనబడుతుంది. ఏమో పోన్రి, ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల ముచ్చట ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.